రాత్రి నుంచి ఒకటే భారీ వర్షం. ఓ అబ్బాయి, తగ్గేదే లేదంటే పడుతున్నాయి వర్షాలు అయితే. ఒకటే ముసురు. భారీ వర్షం పడిపోతే ఏం కాదు, కానీ ఇట్లా ముసురు అయితే ధమాకా ఖరాబ్ అవుతుంది. పైన చూపిస్తా, అసలు ఇంటి స్కూల్ ఉంటుంది. వర్షం సౌండ్ సౌండ్ అసలు ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఇంకెక్కువైంది వర్షం. ఓ my God, ఆ చెట్ల మీద నుంచి చూస్తే అర్థమవుతుంది, చాలా ఎక్కువైంది వర్షం. ఏం వాడాలి బాబు, ఇవి దంచి కొడుతున్నాయి వర్షాలు. బయటికి వెళ్ళి వీడియో బ్లాగ్ చేయకుండా. వర్షం ఇప్పుడు చాలా ఎక్కువైంది వర్షం. స్కూల్లో వాటర్ వచ్చేసినాయి, బ్యాక్ సైడ్ స్కూల్లో. ఏమనాలరా బాబ్రే. నైట్ టైం పడితే ఏమనిపిస్తుంది వర్షాలు, కానీ డే టైం పడితేనే కాస్త రిస్క్ అనిపిస్తుంది. వర్షాలు అయితే భారీ వర్షాలు పడుతున్నాయి. మొత్తం స్కూల్లో కూడా ఇక్కడ వాటర్ వచ్చేసినాయి. మా ఇంటి సైడ్ బ్యాక్ సైడ్ స్కూల్లో ఎంత వర్షాలు చూడండి నిజంగా. అబ్బా, ఏం వానలు ఇవి. పాపం పక్షుల గూడు పైన చూడండి, గూడు పైన. సారీ, అది ఏమవుతుందంటే మేఘం ఇక్కడ ఎక్కువ వెలుతురు ఉండడం వల్ల ఆ వర్షానికి కనిపించడం లేదు వర్షానికి. కానీ ఏం వర్షం రా బాబు, చెట్ల మీద నుంచి ఓర్ నాయన ఓర్ నాయన, ఏంద్రా ఇది, ఇది ఎక్కడ నేను చూడలే. ఇక్కడ వచ్చేసి లొకేషన్ వచ్చేసి ఇక్కడ Kadthal, రంగారెడ్డి జిల్లా Kadthal మండలం Kadthal గ్రామంలో భారీ వర్షం, నైట్ నుంచి ఎడతెరిపి లేని వర్షం కారణంగా మొత్తం చెరువులన్నీ నిండుతున్నాయి.
ఆ సౌండ్ చూస్తే అసలు ఎట్లుందంటే నిజంగా ఇట్లా మన ఆ వర్షం శబ్దం డిఫరెంట్ ఉంటుంది కదా. జనాలు ఎవరు ఇళ్లలో నుంచి రావట్లేదు, రావరుగా రా ఇక. ఆ సౌండే భలే విచిత్రంగా అనిపిస్తుంది వర్షం నిజంగా. ఆ సౌండ్ మన మన మాటల్లో నుంచి చెప్పలేనిది. ఇక వాటర్తో పెద్ద పని ఏమి ఉండదు. బండలన్నీ ఎల్లా తెల్లగా తెల్లగా అయిపోయినాయి చూడు, మొత్తం క్లీన్గా బండలన్నీ కడగాల్సిన పనే లేదు. ఈ వర్షానికి ఒక్కొక్కసారి ఎయిర్టెల్ సిగ్నల్ ఉంటుంది ఫ్రెండ్స్, అది ఒకటి ధమాకరం వైఫై ఒక్కొక్కసారి, ఎప్పుడు కాదు కానీ ఎట్లా అంటే ఒక వన్ మంత్లో ఒకసారి అట్లా సతాయిస్తుంది ఈ వైఫై. ఏంట్రా బాబు ఇది? స్కూల్లోకి అయితే మస్తు వాటర్ వచ్చేస్తుంది రా నాయన. అంటే కింద మట్టి ఉంది, ఇసుక వేరేది, అది అది గుంజేస్తుంది నీళ్ళు, ఏం టెన్షన్ ఏమది. రాత్రి నుంచి ఒకటే భారీ వర్షం. ఓ అబ్బాయి ఏం వానలు ఇవి. ఈ వర్షం కనుక దసరా రోజు పడుంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుండే. అంత మొత్తం తడిసి ముద్దే బిల్డింగ్లు మొత్తం అంతా మారిపోయినాయి ముఖ చిత్రాలు. చదువుతున్నాను బోరు. ఓ అబ్బా.